ఒకవేళ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది ప్రెగ్నెన్సీ అంటే ఫస్ట్ మీకు తెలియగానే మీరు ప్రెగ్నెంట్, యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్లో పాజిటివ్ వచ్చింది అనగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. మీరు స్కిప్ అయ్యారు సైకిల్, మీకు చూడటం కూడా తెలియదు అనుకుంటే డైరెక్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోండి. Because కొన్ని కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే మేము చూస్తాము, అది అప్పుడు చూసే టైంకే 4 month 5th month ఉంటుంది అనమాట.
యాహ్!
అంటే అంత నాలెడ్జ్ ఉండి కూడా కొంతమంది వెళ్ళరు.
హ్మ్.
మీరు ప్రెగ్నెన్సీ కంటిన్యూ చేయడానికి వెరీ గుడ్ అండి. కొంతమంది ఎలా ఉంటుందంటే 4th month అప్పటి వరకు వచ్చిన తర్వాత కూడా మాకు ఈ ప్రెగ్నెన్సీ వద్దనుకున్నాం అంటారు, which is bad.
హ్మ్.
So మీకు మినిమం కాన్సెప్ట్ తెలియాలి దట్ మనకి స్కిప్ అయింది పీరియడ్ అంటే ఇది ప్రెగ్నెన్సీ అవ్వచ్చు. మీరు స్పాట్ అవుతున్నా కూడా నెక్స్ట్ సైకిల్లో మీకు బ్లీడింగ్ వచ్చినట్టు స్పాటింగ్ వచ్చినా కూడా మీరు ప్రెగ్నెంట్ అయ్యి ఉండొచ్చు. అంటే మీరు నార్మల్గా 3-4 ప్యాడ్స్ అవుతాయి, ఈసారి నాకు ఒక్క ప్యాడ్ కూడా పూర్తిగా నిండలేదు అనుకుంటే మీరు ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్స్ ఎంతో ఉంది. సో ఖచ్చితంగా వెళ్ళి చెక్ చేయించుకోండి. అండ్ ఫస్ట్ టైమే ఎందుకు వెళ్ళి స్కాన్ చేయించుకోమంటామంటే ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అనే ఒక ప్రమాదకరమైన ప్రాబ్లం ఉంటుంది. సో నార్మల్ ప్రెగ్నెన్సీ అనేది గర్భసంచి లోపల వస్తుంది, గర్భసంచి బయట వచ్చిన ప్రెగ్నెన్సీని ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటాం. దీనికి ట్రీట్మెంట్ అవసరం. సో ఇమీడియట్గా దానికి సర్జికల్ ఆప్షన్ కానీ మెడికల్ ట్రీట్మెంట్ కుదిరితే మెడికల్గా కానీ దాన్ని రిమూవ్ చేస్తాం. ఈ ప్రెగ్నెన్సీ వయబుల్ కాదండి, అంటే ఈ ప్రెగ్నెన్సీ కొనసాగి ఇది బేబీగా మారదు.
మారు
అండ్ అప్పుడు మాత్రం మీరు folic acid కంపల్సరీగా వేసుకోవాలి. చాలామంది folic acid ఇచ్చినా కూడా మేము వేసుకోలేదు ఎందుకు అని అంటే వామిటింగ్ వస్తుందని folic acid మానేస్తారు.
ఆపేస్తూ ఉంటారు.
folic acid అనేది మీ బేబీకి బ్రెయిన్ డెవలప్మెంట్ కోసం ఇచ్చే ఒక Tablet అండి, అది ఒక న్యూట్రియంట్.
It's medicine.
సో మీరు దాన్ని వేసుకోవడం వల్ల వామిటింగ్ అయితే రాదు. వామిటింగ్ వస్తుంటే మీకు ఇంకొక రకమైన టాబ్లెట్స్ ఇస్తారు అండ్ దాంతో వామిటింగ్ సెన్సేషన్ తగ్గుతుంది. అలాగే ప్రెగ్నెన్సీలో వామిటింగ్ ఉండడం, నలతగా అనిపించడం నార్మల్ అండి. ఒక 12 వీక్స్ అంటే ఒక 12 వారాలు 16 వారాలకి అది తగ్గిపోతుంది ఆ ఫీలింగ్.
హ్మ్.
అండ్ సెకండ్ ట్రైమిస్టర్ నుంచి అంటే ఏదైతే నెక్స్ట్ 3 నెలలు ఉన్నాయో ఆ 3 నెలల్లో మీకు ఐరన్ మాత్రలు, కాల్షియం మాత్రలు ఇస్తారు. ఇది ఖచ్చితంగా మీరు వేసుకోవాలి. మీకు ఒకవేళ ప్రాబ్లం ఉంది, డెఫిషియన్సీస్ ఉన్నాయి, అనీమియా లాంటివి ఏదైనా ఉన్నాయంటే హిమోగ్లోబిన్ తక్కువ ఉండడం, రక్తం తక్కువ ఉండడం అనమాట. ఇలా ఏదైనా ఉంటే మీకు అనీమియా కరెక్షన్ కోసం కూడా మెడిసిన్స్ ఇస్తారు, అలాగే అవి కూడా మీరు వాడాలి. అండ్ లాస్ట్ ట్రైమిస్టర్ అంటే ఈ లాస్ట్ 3 నెలల్లో మనం బేబీ మూమెంట్స్ని గమనించుకోవడం చాలా ఇంపార్టెంట్. మన షుగర్స్ ఎలా ఉన్నాయో చూసుకోవడం ఇంపార్టెంట్, మన బీపీ ఎలా ఉందో చూసుకోవడం ఇంపార్టెంట్. మీకు ఇంకేదైనా కొత్తగా సిమ్టమ్ వస్తుందంటే అది డాక్టర్కి ఇన్ఫార్మ్ చేయడం ఇంపార్టెంట్. యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయా తెలుసుకోవడం ఇంపార్టెంట్. సో ఇవన్నీ తెలుసుకోండి అండ్ ఎడ్యుకేట్ your self. మీరు ఎడ్యుకేటెడ్ ఉంటేనే ప్రెగ్నెన్సీలో ఏం జరుగుతుంది అనేది మీకు అర్థం అవ్వాలి. అప్పుడే మీ pregnancy journey అనేది మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. సో చిన్న చిన్న జాగ్రత్తలతో ఒక హెల్దీ బేబీ, ఒక హెల్దీ మదర్ మనకి చేతికి వస్తారు.
హ్మ్.
So it's smaller things that we don't take concern of.
no. <chuckles>